ఓం శ్రీ మాత్రే నమః. Akshaya Tritiya. Akshaya Tritiya అంటే ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన Akshaya Tritiya వ్రతం గురించి వివరించడం జరిగింది. వైశాఖ శుద్ధ తదియనాడు చేసే వ్రతం అండి ఇది. జపం, హోమం, దానాదులు ఏవైనా సరే, లేదంటే ఎటువంటి పుణ్యకార్యమైనా సరే చేశారే అనుకోండి, దాని ఫలితం అక్షయమవుతుందని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పడం జరిగింది. Akshaya Tritiya నాడు చేసేటటువంటి దానాలు ఏవైనా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతారు. దానం చేయమని పురాణాలు చెప్తుండగా బంగారం కొనడం అనేది తప్పు అని పండితులే చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజున Akshaya Tritiya అనగానే అందరూ బంగారం కొనాలి అని అనుకుంటారు. బంగారం కొనుక్కోవడం కోసం షాపుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు ఆ రోజంతా కూడా. కానీ అది తప్పండి. బంగారం కొనటం కాదు. Akshaya Tritiya ఎంత గొప్ప పర్వదినం అంటే ఆ రోజున ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. పరశురాముడి జన్మదినం ఆ రోజే. పవిత్రమైన గంగానది భూమిని తాకిన పర్వదినం. త్రేతాయుగం మొదలైన రోజు. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో రాయటం మొదలుపెట్టిన రోజు. సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమించబడిన రోజు. ఆదిశంకరాచార్యులు వారు కనకధారా స్తవం చెప్పిన రోజు. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు. అంతేకాదు, సింహాచల అప్పన్న యొక్క నిజరూప దర్శనం మనకి ఈ రోజే లభిస్తుంది. ఆయన సంవత్సరం అంతా కూడా చందనం కప్పబడే ఉంటారు. ఇవాళ ఒక్కరోజే Akshaya Tritiya ఒక్కరోజే మనం స్వామివారి నిజరూప దర్శనం చేసుకోగలుగుతాం. అటువంటి గొప్ప పర్వదినం రోజున బంగారాలు కొనటం కాదండి, వీలైతే సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకోవాలి. లేదు అంటే భగవత్కార్యాలను చెయ్యాలి. అప్పుడే తగినంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఆ రోజు ఎటువంటి పుణ్యకార్యాలు లేదంటే ఏదైనా మంచి పనులు, దానాలు, ధర్మాలు ఏవి చేసినా కూడా దాని ఫలితం అక్షయమే మళ్ళీ మీకు వస్తుంది. ముఖ్యంగా ఈ రోజు అంటే వైశాఖ శుద్ధ తది రోజున Akshaya Tritiya రోజున చందనోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. సాధారణంగా సింహాచలంలోని వరాహ నరసింహుణ్ణి నిరంతరం కూడా చందనంతోటే కప్పుంచుతారు. ఎందుకంటే విగ్రహం వేడిగా ఉంటుంది అని అంటారు. ఆ వేడిని ఉపశమింపచేయటానికి నిరంతరం కూడా చందనం లేపనంగా పూస్తూ ఉంటారు అని చెప్తారు. ఏడాదిలో ఒక్కరోజే వైశాఖ శుద్ధ తదీనాడు మాత్రమే, అదే మనం చెప్పుకునే Akshaya Tritiya రోజు మాత్రమే చందనాన్ని పూర్తిగా తొలగించి కేవలం 12 గంటల సమయం మాత్రమే స్వామివారి నిజ స్వరూపాన్ని చూసే అవకాశాన్ని భక్తులకు కలిగిస్తారు. దీనిని చందనోత్సవం లేదా చందన యాత్ర అని పిలుస్తారు. సింహాచల క్షేత్రానికి సంబంధించి ఇది చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక ఉత్సవం.
చందనోత్సవానికి కొద్ది రోజుల ముందే ఈ ఉత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ దేవాలయంలోని పూజారులు స్వామివారికి కొత్త చందనపు లేపనం కోసం గంధపు చెక్కల్ని అరగదీయడం ప్రారంభిస్తారు. ఇలా అరగదీసిన చందనాన్నే 12 గంటల నిజరూప దర్శనం ముగిసిన తరువాత మళ్లీ స్వామివారికి లేపనంగా పూస్తారు. చందనోత్సవం రోజున మాత్రమే స్వామివారి నిజరూప దర్శన భాగ్యం కలుగుతుంది. ఆయన్ని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలి రావడం అనేది కూడా జరుగుతుంది. ఈ క్షేత్రం విశాఖపట్నానికి దగ్గరలోనే ఉంది. విశాఖపట్నం పరిధిలో సింహాద్రి అప్పన్న అని భక్తుల చేత పిలువబడే లక్ష్మీ నరసింహస్వామివారు కొలువైన దివ్యక్షేత్రమే సింహాచలం. సింహగిరి కొండపై వెలిసిన ఈ స్వామిని దర్శించుకోవడానికి నిత్యం వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలోనే కొలువైన వైష్ణవ క్షేత్రాలలో ప్రముఖమైందిగా చెప్పబడుతోంది. ఈ ఆలయానికి తిరుమలంతటి పేరు ఉంది. ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణమే మనం చూసుకున్నట్లయితే, అలనాడు విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడు సింహాచలంలోని నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని ప్రతీతి. తన తండ్రి రాక్షసుడైన హిరణ్యకశిపుడు విష్ణువుని చూపించమంటూ స్తంభాన్ని పగులుగొట్టిన సమయంలో అందులోంచి మహావిష్ణువు నరసింహుడి అవతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు అనే పురాణ కథ మనందరికీ తెలిసిందే. ఇలా తన కోసం ప్రత్యక్షమైన నరసింహుడి అవతారాన్ని ప్రహ్లాదుడు మొదటగా సింహాచలంలో ప్రతిష్ఠించాడు. అయితే సింహాచలంలోని ఆలయాన్ని మాత్రం పురూరవుడు అనే రాజు నిర్మించినట్టుగా మనకి పురాణాలు చెప్తున్నాయి. పురూరవుడు సింహాచల ప్రాంతాన్ని సందర్శించిన సందర్భంలో ఇక్కడ నేలలో కప్పబడున్న నరసింహస్వామివారి విగ్రహం కనబడిందిట. దాంతో ఆ రాజు ఇక్కడ ఆలయాన్ని నిర్మించాడని, అలాగే ఈ సందర్భంగా ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు స్వామివారిని ఎప్పుడూ కూడా చందనం పూతతోనే ఉంచే ఏర్పాట్లను చేయటం జరిగింది అని చెప్తారు. అలా ఆ రోజున మొదలైన ఆచారమే నేటికి కూడా కొనసాగుతోంది. స్వామివారిని ఏడాదిలో ఈ 12 గంటలు తప్ప మిగిలిన రోజులన్నీ కూడా చందన పూతనంతోనే మనం దర్శించాల్సి ఉంటుంది. ఇక ఈ క్షేత్రం యొక్క మహత్యం ఏంటంటే, సింహాచలంలో ఉండే స్వామివారి గాలి గోపురానికి ప్రత్యేకత ఉందండి. మనకు అన్ని దేవాలయాలు తూర్పు ముఖంగా ఉంటాయి కదా, అయితే సింహాచలంలో గాలి గోపురం పడమర ముఖంగా ఉంటుంది. అలాగే ఇక్కడ గర్భగుడికి ఎదురుగా ఉండే ధ్వజస్తంభాన్ని కప్పస్తంభం అని వ్యవహరిస్తారు. గతంలో ఇక్కడే కప్పం అనబడే పన్నులు చెల్లించేవారని, అందుకే కాలగమనంలో ఈ స్తంభానికి కప్పస్తంభం అనే పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఈ కప్పస్తంభం కింద సంతాన వేణుగోపాల స్వామివారి యొక్క యంత్రాన్ని ప్రతిష్ఠించారట. అందుచేత సంతానం లేని వారు కప్పస్తంభాన్ని కౌగులించుకుంటే ఖచ్చితంగా సంతానం పుడతారు అని చెప్తారు.
ఈ దేవాలయానికి వెళ్ళిన భక్తులు తమ తమ కోరికలను కప్పస్తంభం దగ్గర విన్నవించుకుని రావడం అనేది జరుగుతుంది. సింహాచలం కొండపై కూడా మనకి అక్కడక్కడ జలధారలు ఉంటాయి. భక్తులందరూ కూడా వీటిలో స్నానం చేసి స్వామివారిని దర్శిస్తారు. గంగధార, ఆకాశధార, చక్రధార, మాధవధార అనేవి చాలా ముఖ్యమైనవిగా చెప్పబడుతున్నాయి. శ్రీ వరాహ నరసింహ అవతారాలు కలిసుంటాయండి. ఇటువంటి విగ్రహం ప్రపంచంలోనే ఉన్న ఏకైక దేవాలయం సింహాచలంలోనే ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు వరాహలక్ష్మి నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు స్వామిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. అలాంటి స్వామివారి నిజరూప దర్శనం ఈ Akshaya Tritiya రోజు మాత్రమే కలుగుతుంది. కృతయుగంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి స్తంభం నుండి ఆవిర్భవించిన నారసింహుడు ఇంతటి పవిత్రమైన Akshaya Tritiya రోజున బంగారం దానం చేశారే అనుకోండి, ఆ లక్ష్మీ వరాహ నరసింహస్వామి వారి అనుగ్రహం పొంది అనంతమైన పుణ్యం లభిస్తుంది. నరసింహ పురాణానుసారం 100 దివ్య సంవత్సరాలు ఘోరమైన యుద్ధం చేశారండి. హిరణ్యకశిపుడు తన మాయా ప్రభావంతో వ్యాఘ్రంగా, శరభంగా, నీటి సింహంగా, గండభేరుండంగా ఇలా అనేక రూపాలలో నరసింహస్వామితోటి తలపడుతూనే ఉంటాడు. అప్పుడు స్వామి కూడా ధీటుగా ధరించిన పలు రూపాలలో వరాహ నరసింహ రూపం ఒకటి అని కూడా చెప్తారు. ఋషులు, మునులు, దేవతలు, ఇతర భక్తజనం అందరూ కూడా అమితంగా ఇష్టపడిన వరాహస్వామి అంతకుముందు హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించి జలముపై నిలిపి పంచమహాయజ్ఞాలు ప్రబోధించి అంతర్ధానమయ్యారు. ఆ సమయంలో భక్తులకు స్వామిని తనివితీరా దర్శించి స్తుతించి ఆనందించే అవకాశం లభించకపోవడంతో మరలా స్వామి వరాహ రూపాన్ని చూసి మురిసిపోయిన భక్తులు ఈ రూపంలోనే ఎల్లకాలం దర్శనం ఇవ్వమని ప్రార్థించడం జరుగుతుంది. అంతేకాదు, అగస్త్య మహర్షి భక్తుడైన ద్యుమసేనుడికి కూడా వరాహస్వామి అంటే అమితమైన ఇష్టం. హిరణ్యకశిపునితోటి వరాహ నారసింహ రూపంలో స్వామివారు వివిధ రకాల యుద్ధరీతుల్లో యుద్ధం చేస్తున్నప్పుడు చంపకగిరిపై స్వామి ఒక్క క్షణం మెరవడం జరిగింది. ఆ సమయంలో స్వామి ఉగ్ర రూపాన్ని చూసి అగస్త్య మహర్షి, ద్యుమసేనుడు, భూదేవి, బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు స్వామికి చందనాభిషేకం చేశారు. చల్లబడిన స్వామి వారిని వరం కోరుకోమంటే ఈ కొండ మీదే ఈ రూపంతోనే స్థిరంగా ఉండి భక్తజనులకు కోరికలను నెరవేరుస్తూ కన్నుల పండుగ శాశ్వతంగా నిలవాలని కోరుకోవటం జరిగింది. ఆనాడు అంటే Akshaya Tritiya రోజున, ఆనాడు వైశాఖ శుద్ధ తదియ అంటే Akshaya Tritiya రోజున బ్రహ్మ, అగస్త్యుడు, ఇతర రాజులు చేసిన చందనాభిషేకాన్ని ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇదే రోజున చేసినా కూడా నిరంతరం తన నిజరూపాన్ని చందనంలోనే దాచుకుంటానని స్వామి అనుగ్రహించడం జరిగింది.
శివప్రీతి కోసం చందనం కప్పుకున్న స్వామి శివభక్తులకు లింగాకారంగా కనబడతారు. ఒక్క వైశాఖ శుద్ధ తదియ నాడు అంటే Akshaya Tritiya నాడు మాత్రమే స్వామి నిజ రూపాన్ని దర్శించే అవకాశం లభిస్తుంది. ఆనాడు చందనం తీసి మరలా చందనం పూయటానికి మధ్యన స్వామిని దర్శించిన వారు, అలాగే తీసివేసినప్పుడు వేసినప్పుడు దర్శించిన వారు సకల మనోరథ సిద్ధిని పొందుతారు. స్వామి కోసం చందనం తీసిన వారికి మరుజన్మ అనేదే ఉండదు. స్వామి చందనమూర్తి, సువర్ణమూర్తి కాబట్టి ఈ రోజున బంగారాన్ని దానం చేస్తే వరాహస్వామి అనుగ్రహం పొంది అనంతమైన పుణ్యం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా Akshaya Tritiya అనేది ఎంత గొప్ప రోజు అనేది. ఆ రోజున ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. వరాహ నరసింహస్వామిని ఆ రోజు ధ్యానించాలి, ఆయన నామస్మరణ చేయాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని రోజంతా మనం జపించాలి. ఉపవాస నియమాల్ని పాటించాలి. అంతేకాని బంగారం కొనుక్కోవడం అనేది కానే కాదు. అక్షయ తృతీయని ఈ రకంగా చేసుకోండి. అక్షయ తృతీయను ఇటువంటి దైవ సంబంధమైన కార్యక్రమాలతోటి గడపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.